హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక స్నాక్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. అది పిల్లలకైనా పెద్దలకైనా టీ టైంలో కావచ్చు, పిల్లలకి స్నాక్స్ రూపంలో కావచ్చు, జస్ట్ టైం పాస్ కోసమైనా ఇవైతే తినడానికి చాలా బాగుంటాయి. అవేనండి శనగలు, నల్ల శనగలు ఉంటాయి కదా, వాటిని మారిగా నేను పేల్చి పెట్టాను అనమాట. అవి ఎలా చేసుకోవాలి ఏంటనేది మీరు చూడండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కిలో నల్ల శనగలు తీసుకున్నానండి. వాటిని నానబెట్టాల్సిన అవసరం లేదు, కడగాల్సిన అవసరం లేదు, ఏం లేదు. వీడియోలో చూపించినట్టుగా చేసుకోండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మనం కూరకు వాడతాం కదా, ఆ ఆయిలే అనమాట. ఆయిల్ వేసుకునేసి మంచిగా వాటికి పట్టేటట్టు మిక్స్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఐరన్ది ఏదైనా బండి ఉంటే పెనం పెట్టుకొని దాంట్లోకి 1 కప్పు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ఓవర్ హీట్ ఉండాలండి, మనం అస్సలు టచ్ చేయలేము, అలా ఉండాలన్నమాట. అంతవరకు మంచిగా సాల్ట్ అనేది వేయించుకోవాలి. అలా బాగా వేడిగా ఉన్నప్పుడు 2 స్పూన్లంతా ఇవి శనగలు అనేది ఊరికే జస్ట్ అట్టు వేసుకోవాలి, చాలా వేసుకోవద్దు. ఇలా వేసిన తర్వాత మంచిగా కలుపుతూ ఉండాలండి, నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలన్నమాట. అలా కలుపుతూ ఉన్నప్పుడు మంచిగా అవి చూడండి పేలడం స్టార్ట్ అవుతాయి. ఇలా పేలిన తర్వాత హై ఫ్లేమ్లో ఉన్న స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. అలా మార్చుకొని మళ్ళీ ఒక 30 సెకండ్స్ అట్లా కలుపుకోవాలి. ఏదన్నా చిన్న చిన్న ఉంటే కూడా పేలిపోతాయి అన్నమాట. చాలా ఈజీ అండి. ఆ మాదిరిగా పేలిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా గరిటెతో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కాసేపు సాల్ట్ అనేది వేడెక్కేదాకా వేడి చేయించుకొని మళ్ళా నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ అనండి. 2 స్పూన్లు వేయడం, కాసేపు కలపడం, పేలిన తర్వాత గరిటెతో తీసి పక్కన వేసుకోవడం అనమాట. ఇవి స్నాక్ టైంలో అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. లేదు మనకి తినడానికి ఏదన్నా లేనప్పుడు టైంపాస్గా కూడా యూజ్ అవుతాయి అన్నమాట. హెల్తీ కూడా ఇవి చాలా బాగున్నాయండి. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం చేసుకొని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye అండి.